శ్రీవారి బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ద్వార దర్శనాలను విజయవంతం చేసినట్లుగానే రథసప్తమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించామని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ చెప్పారు. రికార్డు స్థాయిలో 3 లక్షల మంది మాడవీధుల్లో వాహన సేవలను వీక్షించారన్నారు. భక్తులకు మెరుగైన సేవలు అందించడంలో సఫలీకృతమయ్యామన్నారు. రథసప్తమి రోజు భక్తులకు 12 రకాల అన్నప్రసాదాలు అందించామని, 85 ఫుడ్ కౌంటర్ల ద్వారా ఉదయం నుండి రాత్రి వరకు అన్నప్రసాదాలు, పానీయాలు అందించామన్నారు. అన్నప్రసాదం పంపిణీ కోసం 3700 మంది సేవలు వినియోగించుకున్నామని, అన్ని ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. గత అనుభవాల దృష్ట్యా అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టామని, రథసప్తమి వేడుకల్లో 1300 మంది పోలీసులు విధుల్లో ఉన్నారన్నారు. 1200 మంది విజిలెన్స్ సిబ్బంది సేవలందించారన్నారు. పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా భక్తులకు అవసరమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు వివిధ భాషల్లో అందించినట్టు టీటీడీ ఈవో చెప్పారు. శ్రీవారి వాహన సేవల ఎదుట భక్తులను ఆకట్టుకునేలా 1000 మంది కళాకారులు ప్రదర్శనలు ఇచ్చారన్నారు. భక్తులను తిరుమలకు చేరవేయడంలో ఏపీఎస్ ఆర్టీసీ అద్భుతమైన సేవలు అందించిందన్నారు. తిరుపతి నుండి 1932 ట్రిప్పుల్లో 60,425 మంది భక్తులు తిరుమలకు చేరుకున్నారన్నారు టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్.